దివ్య, ఏ ఏకాదశి రోజు మనం గుడికి వెళ్దాము.
అవును.
డ్రెస్ మార్చుకో, బొట్టు పెట్టుకో, ఉపవాసం ఉన్నాం కదా.
అవును.
ఈ ఏకాదశి ఇదేం ఏకాదశి?
ఏం ఏకాదశి?
తొలి ఏకాదశి.
హ్మ్.
నెలకి రెండు ఏకాదశులు వస్తాయి కదా, సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు.
అవును. హ్మ్.
ఇరవై నాలుగు ఏకాదశులలో ఈరోజు తొలి ఏకాదశి.
తొలి ఏకాదశి.
అంటే తొలి ఏకాదశి రోజు అన్ని పండుగలు కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అని అర్థం.
ఆ!
మరి ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి పోతాడట.
ఓకే. భగవంతుడు యోగ నిద్రలోకి పోతే మళ్ళీ సృష్టి ఏమవుతుంది?
అరే నిద్రలో కంటే నిద్రలోకి పోడు, అది కూడా ఒక ధ్యానం లాంటిది.
హ్మ్.
భగవంతుడు ధ్యానం చేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నేను ఏం మాట్లాడుతున్నామో కూడా చూస్తాడు.
ఆ!
నిద్రపోయిండు అంటే చూడట్లేదు అని కాదు, సృష్టి అంతా తనే చూస్తూ ఉంటాడు. సర్వాంతర్యామి శ్రీమన్నారాయణుడు.
హ్మ్.
ఇంకా
ఇంకా మళ్ళీ ఎప్పుడు లేస్తాడు?
Very good question. ఆషాఢ మాస శుద్ధ ఆషాఢ ఏకాదశి నుండి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి వరకు నాలుగు నెలలు పడుకుంటాడు.
నాలుగు నెలలు.
కార్ అందుకోసమే కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజు ఫస్ట్ తొందరగా వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకుంటారు.
అవును.
ఆ భగవంతుడు యోగం నిద్రలో నుండి మేల్కొన్నప్పుడు భగవంతుడిని మనం చూడాలి, భగవంతుడు మనల్ని చూడాలి, మన ప్రాబ్లమ్స్ చెప్పుకోవాలి.
అవును.
నాలుగు నెలలు యోగ నిద్రలో ఉంటాడు.
హ్మ్.
అప్పుడు ఆ నవంబర్ వరకు, కార్తీక మాసం నవంబర్లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
దీనిని చాతుర్మాసం అంటారు. చాతుర్మాస వ్రతం చేసిన కదా నేను లాస్ట్ టైం, అదే అన్నమాట.
అవును.
ఇప్పుడు ఏకాదశి, ప్రతి ఏకాదశికి భోజనం చేస్తావా?
హ్మ్. చెయ్యము.
ఎందుకు చేయము?
ఎందుకు అంటే ఉపవాసం.
ఉపవాసం అంటే ఏంది?
మనం దేవునికి దగ్గరలో ఉండాలి.
ఇంకా
ఇంకా సైంటిఫిక్ పరంగా మనం మన ఫ్యాట్ ఎక్కువ వెళ్ళిపోతుంది.
అరే ఫ్యాట్ ఎక్కువ అవుతుంది. సైన్స్ ఏం చెప్తుంది? ఒక్కరోజైనా మన పొట్టను శుభ్రంగా ఉండడానికి అని సైన్స్ అది ఇంత స్టోరీ ఉంది.
అవును. హ్మ్.
దాని మీద నోబెల్ బహుమతులు కూడా తీసుకున్నారు సైంటిస్టు.
ఆ! ఆ!
అది కాకుండా ఏకాదశి వ్రతకు ఒక స్టోరీ ఉంది.
ఏం స్టోరీ?
పూర్వము పురాణాలలో బ్రహ్మదేవుడు ఉంటాడు కదా, బ్రహ్మదేవుడు వెనక భాగం నుండి రెండు చెమట బిందువులు కింద పడ్డాయంట.
హ్మ్. ఓకే.
చెమట బిందువులు కింద పడ్డప్పుడు ఆ చెమట బిందువులో నుండి అన్న వృద్ధులు అన్న ఇద్దరు రాక్షసులు పుట్టారట. రాక్షసులు బ్రహ్మదేవునికి అడిగారట, మేము ఎక్కడుండాలి అని.
ఏమని? హ్మ్.
అయితే బ్రహ్మదేవుడు ఏం చెప్పాడు? ఏకాదశి రోజు ఎవరైతే భోజనం చేస్తారో ఆ అన్నంలో మీరు ఉండండి అని చెప్పాడట.
ఆ!
అన్నంలో ఉండాలి.
మీరు ఉండాలి.
ఇప్పుడు ఏకాదశి రోజు ఎవరైతే భోజనం చేస్తారో ఆ భోజనము అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణాదేవి.
హ్మ్.
కానీ ఆ రోజు ఆ అన్నంలో రాక్షసులు ఉంటారట.
ఆ!
ఆ భోజనం చేస్తే మనము ఏమవుతుందంట, కడుపులో ఆ పురుగులు, అన్నం పురుగులతో సమానము అని నానమ్మ అంటుండే కదా, ఏకాదశి రోజు అన్నం తింటే పురుగులు తిన్నట్టు, శివరాత్రి రోజు తింటే పురుగులు తిన్నట్టు అంటారు కదా.
అవును. అవును.
అట్లా అది క్రిముల్లాగా మారిపోతుందంట, వ్యాధులు వచ్చే కారణం ఉంటుందంట.
హ్మ్. హ్మ్.
అందుకోసము ఏకాదశి రోజు భోజనం చేయొద్దు.
ఓకే.
పేషెంట్లు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకేంటి జొన్న వస్తువులు, గోధుమ వస్తువులు పెడతారనమాట.
హ్మ్. అవును.
మనం ఆరోగ్యం సహకరిస్తుంది కాబట్టి ప్రతి ఏకాదశికి కూడా ఏం చేస్తున్నాము, ఉపవాసం ఉంటున్నాం.
ఉపవాసం ఉంటున్నాం.
మనమైతే ఇంకా కొంచెం జ్యూసు, ఫ్రూట్సు తీసుకుంటున్నాం, ప్రసాదం తీసుకుంటున్నాం.
అవును. అవును.
ఇంకైతే పూర్వం అయితే అస్సలు ఏమి ద్వాదశి గడియలు వచ్చే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోరు.
అమ్మా!
మొన్న ఏదో ఏకాదశి వచ్చింది కదా, మంచినీళ్ళు నిర్జల ఏకాదశిలాగా పూర్వం వాళ్ళు అలాగే ఉండేవాళ్ళు.
నిర్జల ఏకాదశి. అవును.
ఇప్పుడు ఆ ఏకాదశి రోజు మీ ఫ్రెండ్ ఏకాదశి ఒక పొద్దు ఎప్పుడు ఉండాలి అన్నది కదా, తొలి ఏకాదశి కదా, ఇప్పుడు ఉండమని చెప్పు.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఏకాదశి కదా చెప్పు, ప్రతి ఏకాదశి రోజు ఉండాలి అని చెప్పేసి.
ఆ! సరే.
సరేనా?
సరే.
ఓకే.